సదాశివపేట గ్రామ శివారులోని డంపింగ్ యార్డ్కు గత మూడు రోజుల కింద నిప్పు అంటుకుంది అగ్నిమాపక శాఖ అధికారులు మున్సిపల్ అధికారులు రేయింబగలు కష్టపడుతున్న మంటలు అదుపులోకి రావడం లేదు పై మంటలను అదుపులోకి తీసుకువచ్చినా లోపలి నిప్పు కనికలతో మళ్లీ రాజుకుంటుంది ఎకరాల మేరకు మంటలు విస్తరించడంతో డంపింగ్ యార్డ్ ప్రాంతమంతా పొగ కమ్ముతోంది దీంతో ప్రమాదకరమైన విషవాయువులు గాలిలో కలుస్తున్నాయి దీంతో ఎన్కెపల్లి గ్రామ ప్రజలు శ్వాస సంబంధిత వ్యాధులతో బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఎన్కెపల్లి గ్రామ శివారు నుంచి డంపింగ్ యార్డ్ను తొలగించాలని చాలా రోజులుగా అధికారులకు విన్నవించుకున్నా ప్రజలు ఆందోళనకు దిగిన సమయంలో ఏర్పాట్లు చేస్తామని హామీలు ఇస్తున్న ప్రజాప్రతినిధులు మున్సిపల్ అధికారులు ఆ తర్వాత పట్టించుకోవడం లేదన్నారు ప్రాణాలు పోతున్న పట్టించుకోరా కాలుష్యం కాటేస్తున్న ప్రభుత్వానికి పట్టదా అని ఆవేదన వ్యక్తం చేశారు వెంటనే డంపింగ్ యార్డ్ను తొలగించాలని మున్సిపల్ కమిషనర్ కు గ్రామ ప్రజలు వినతిపత్రం అందజేశారు మరి గ్రామ ప్రజల విజ్ఞప్తి మేరకు డంపింగ్ యార్డ్ నిర్వహణను చక్కదిద్దుతారో లేదా వారి డిమాండ్ ప్రకారం సుదూర ప్రాంతానికి డంపింగ్ యార్డ్ను తరలింపునకు చర్యలు చేపడతారో లేదో వేచి చూడాలి दामन इनके पाली ग्रामीण ने मुंचा सुनारो मुंचा सुनारो मुंचा सुनारो इनके इनके पाली नी दिया ले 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 డపింగ్ యార్డ్ గురించి నిఖిలారెడ్డి జాయింట్ కలెక్టర్ ఉన్నప్పుడు కూడా మేము చెప్పాము గతంలో ఉన్న మున్సిపల్ చైర్మన్ తీసుకొచ్చి కూడా చూపెట్టాము మళ్ళీ అట్లాగే ఆల్రెడీ మొన్న మొన్న మున్సిపల్ తీర్మానం ఏమి జరిగిందంటే రేజింతల దగ్గర ఉన్న దగ్గర ప్లేస్ దగ్గర ఆల్రెడీ డంపింగ్ యార్డ్ ఇష్యూ చేసింది మున్సిపల్ చైర్మన్ ఉన్న బాడీ మొత్తము అయినప్పటికీ అక్కడ జాగ్ ఉన్నప్పటికీ తెచ్చి ఇక్కడ వేయడం వల్ల చాలామంది అనారోగ్య పరిస్థితి ఉంది మా ఊళ్ళో ఒక ఐదు ఐదు పశువులు చనిపోయినాయి ఇక్కడ స్పాట్లు వచ్చి దాంతోపాటు నైట్లో వచ్చి ఎక్కడెక్కడి నుంచి వచ్చి కుక్కలు నిడవడం కానీ రెండోది శాల్ని వచ్చి కాలబెట్టడం కానీ ఇట్లా జరగడం వల్ల గ్రామంలో చాలా మందికి ఇబ్బంది అవుతుంది కావాలంటే ఈ రోడ్డు పడితే పబ్లిక్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది దయచేసి ఈ గవర్నమెంట్ కానీ ఎవరే కానీ దీని త్వరలో అక్కడ ఇంతకుముందు డిసైడ్ చేసిన నేల రేజింతల దగ్గర మనకు డంపింగ్ యార్డ్ ఉంది కాబట్టి అక్కడ తరలించాలని కోరుకుంటూ మాకు ఈ పరిష్కారం చేయవలసిందిగా మున్సిపల్ కమిషనర్ కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ లేదంటే సీఎం కానీ కోరుకుంటున్నాం అప్సర్ పాషా ఎనకేపల్లి గ్రామము సాసుపేట మండల్ మరి మున్సిపాలిటీ దగ్గర మరి ఎనకేపల్లి గ్రామము ఉన్నది మరి గ్రామంలో వెళ్ళే రహదారిలో మరి దుర్గంధ మరి వాసన అందులో కాలబెట్టి మరి ప్రజలకు ఇబ్బందులు గురి చేస్తున్న మరి మున్సిపాలిటీ వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ మరి ఇంతకుముందు కూడా చాలా మంది చెప్పినము మరి దీని మీద చర్యలు తీసుకోవడం లేదు మరి ఇప్పుడైనా మరి చర్యలు తీసుకొని ఈ గ్రామంలో మధ్యన ఉన్న ఈ చెత్తయాడు ఎక్కడో దూరం వేస్తే బాగుంటుంది గ్రామ ప్రజలు అవస్థలు పడుతున్నారు మరి ఇక్కడ వెళ్ళే ప్రజలు మరి చాలామంది వాంతులు విరోచనాలు చేసుకుంటున్నారు మరి మా గ్రామంలో ఈ చెరువు కాలుష్యంలో ఈ చెత్త వలన చెరువు మొత్తం అయ్యి చెరువు కింద రెండు వందల ఎకరాల పొలం అయ్యేది మరి ఈరోజు రైతులు కూడా నష్టపోతున్నారు ఒక్కో ఎకర పొలం వాడటం లేదు పారిన పంట దిగుబడి లేదు కావున మళ్ళీ దయచేసి ఈ డంప్ యార్డు ఇక్కడ నుంచి మరి దూరంలో వేయాల్సిందిగా కోరుచున్నాము కాకుంటే మరి గ్రామ ప్రజల సహకారంతో యువకుల సహకారంతో మరి పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని మరి కోరుకుంటూ మనవి చేస్తున్నాం కేపల్లి గ్రామం సదాష్పేట మండల్ జిల్లా సంగారెడ్డి మా గ్రామం రోడ్డులో ఉన్న నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ దగ్గరలో ఉన్న డంపింగ్ యార్డ్లో గత నాలుగు రోజుల నుంచి నైట్ ఏదేదో కెమికల్ వేస్టేజ్ వచ్చి నైట్ పన్నెండు ఒకటి గంటల సమయంలో మొత్తం కాల్చేస్తున్నారు దానివల్ల చెడు వాసన పొగ మొత్తం వస్తున్నది ఈ ఎన్కేపల్లి గ్రామంలో రోడ్డుపైన వెళ్ళే బైకులు కానీ ఆటోలు కానీ ఆ లైటుకు పొగ పొగ దానికి లైట్ ఏం కనిపించకుండా ముంగట చెట్లకు గుదుకోవడం అది ఇది చేస్తున్నారు చాలామంది ఇంకేందంటే ఏదైనా వర్షకాలంలో వాగు నీళ్ళు మొత్తం చెతకుని లెక్కించి పొయ్యి మా గ్రామం చెరువులో కలుస్తున్నాయి దానితోటి గ్రామం చెరువు మొత్తం కలుషితం అవుతున్నది దానివల్ల చేపలు కానీ మా ఊర్లో పశువులు బర్రెలు మేకలు కానీ అందులో చెరువులో ఉన్న నీళ్లు మొత్తం తాగి వాటి ఇబ్బంది అవుతున్నది మళ్ళా గ్రామంలో చాలా చిన్న పిల్లలకు మొత్తం ఒకటి ఐదు సంవత్సరాల లోపలికి మొత్తం ఈ యొక్క వాసన పీల్చుకొని మొత్తం వేస్టేజ్ మొత్తం వాసన పీల్చుకొని వాళ్ళకు డెంగ్యూ టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి అలాగే మా గ్రామంలో చాలా మందికి గత ఏడాది చూసుకుంటే చాలా అనారోగ్య పరిస్థితి పాలవుతున్నారు వృద్ధులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు దీనివల్ల అందువల్ల దీనికి మా గ్రామం నుంచి విజ్ఞప్తి యువకుల నుంచి పెద్దల నుంచి అందరిని విజ్ఞప్తి ఏంటంటే ఈ మున్సిపల్ పరిధిలో ఉన్న సోస్పేట్ మున్సిపల్ కమిషనర్ కావచ్చు ఎక్స్ చైర్మన్ కావచ్చు వైస్ చైర్మన్ కౌన్సిలర్ అందరూ కావచ్చు అందరూ కొంచెం మా గ్రామంకు ఉన్న ఇబ్బంది డంపింగ్ యార్డ్కు తొలగించడం కానీ లేదంటే ఏదైనా మరమ్మత్తు చేయడం కానీ దీనికంటూ ఒక సొల్యూషన్ వెతుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం అలాగే లోక స్థానికంగా ఉన్న శాసనసభ్యులు కావచ్చు లోక సభ లోక లోక్సభ సభ్యులు కావచ్చు దీనికి సంబంధించిన మినిస్ట్రీ కావచ్చు ముఖ్యమంత్రి వరకు అయినా సరే దీన్ని తీసుకెళ్ళడానికి మేము అందరం ఉన్నాం అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్ మెజిస్ట్రేట్ కూడా అందరూ పట్టించుకొని మా గ్రామంకి మంచి వెళ్ళని కోరుతున్నాము దీనివల్ల మా గ్రామంకి చాలా ఉపయోగం అవుతుంది ఎందుకంటే ఈ యొక్క చెడు వాసన వల్ల చాలా మంది వృద్ధులు చిన్నపిల్లలు మొత్తం ఎంత అనారోగ్యం పరిస్థితి పాలవుతున్నారంటే మాకు తెలుసు చాలామంది వస్తున్నారు మున్సిపాల్లో తీసుకున్న పిల్లల డ్రైనేజ్ నుంచి తీసుకొచ్చి నేస్తున్నారు అన్న మా గ్రామంకి చాలా ఇబ్బంది అవుతున్నది చాలా మంది చిన్నపిల్లల అారోగ్యం పాలడుతున్నారు దీన్ని వెంటనే తస్కరమే మున్సిపల్ కమిషనర్ కావచ్చు ఎక్స్ చైర్మన్ కావచ్చు కానీ వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయాలని కోరుతున్నాము తీయాలి